మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్గర్భం దధామ్యహం. సమ్భవః సర్వభూతానాం తతో భవతి భారత. మమ యోనిర్మహద్బ్రహ్మ మమ మమ యోనిర్మహద్ బ్రహ్మ. యోనిర్ పలికి మహద్ బ్రహ్మ. హా తర్వాత దాకి బావత్తు రావత్తు మహద్ అని ముందు పలికి బ్రహ్మ బ్రహ్మ ముందు హా పలికి తర్వాత మా బ్రహ్మ బ్రహ్మ అనకూడదు బ్రహ్మ. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్గర్భం దధామ్యహం. తస్మిన్గర్భం తస్మిన్గర్భం రాకి మహాప్రాణాక్షరము భావత్తు అనుస్వారము తావర్గంలోని అనునాసిక అన్ ఉచ్చారణ. తస్మిన్గర్భం దధామ్యహం ముందు అల్పప్రాణ ద తర్వాత మహాప్రాణ ధా దధామ్యహం. తస్మిన్గర్భం దధామ్యహం. సమ్భవః సర్వభూతానాం. సంభ మహాప్రాణాక్షరము భ విసర్గ తర్వాత సాతో పదం మొదలైనది కాబట్టి స ఉచ్చారణ. సంభవ సర్వభూతానాం మహాప్రాణాక్షరము భూ అనుస్వారము న్ ఉచ్చారణ. సంభవ సర్వభూతానాం తతో భవతి భారత తతో భవతి భారత. మహాప్రాణాక్షరము భ చివరిలో త హ్రస్వము పొడిగించకూడదు. భారత తతో భవతి భారత. పూర్తి శ్లోకము. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్గర్భం దధామ్యహం. సమ్భవః సర్వభూతానాం తతో భవతి భారత.